Platina 110లో కంఫర్టెక్ వేరియంట్ అనమాట. ఇదివరకు అయితే మనకి ABS కూడా ఉండేది. ఫ్రంట్ బ్రేక్లో మూమెంట్ అయితే చూసారు కదా, ఫ్రంట్ బ్రేక్ ఎక్కడ నేను ట్యాప్ చేయట్లేదు. ఎలక్ట్రానిక్ కార్బొరేట్ అయితే ఉండేదన్నమాట. కార్బొరేటర్ కంటే మోస్ట్ అడ్వాన్స్డ్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ టెక్నాలజీ అయితే దీంట్లో యూజ్ చేస్తారు. BS6 phase 2 OBD2 Bకి upgrade అయిన తర్వాత ఇంజిన్ కేసింగ్ ఇదంతా కూడా మారిపోయింది. ప్రీవియస్ వేరియంట్కి ఇప్పటికైతే మారిపోయింది. ఒక ప్రాక్టికల్ వెహికల్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా కెపాసిటీ మాట్లాడదాం. ప్లాటినా అనేది నా ఫేవరెట్ 110cc bike అనమాట. ఎందుకనేసి అంటే 2008 ఆ టైంలో నా దగ్గర బజాజ్ ప్లాటినా అయితే ఉండేది. విత్ 75 మైలేజ్ అయితే వచ్చేదనమాట. అప్పట్లో అయితే నా దగ్గర బజాజ్ ప్లాటినా 100 ఉండేది, ఇదైతే మనకి 110 అనమాట. ఆ వెహికల్తో నాకు చాలా అటాచ్మెంట్ అయితే ఉండేది. ఎందుకంటే అప్పుడు 40 రూపాయలు లీటర్ పెట్రోల్,
చాలా పాత మనిషి మీరు.
20 రూపాయలు పెట్రోల్ వేసేస్తే అది ఒక 35 నుంచి 40 కిలోమీటర్లు మైలేజ్ అయితే ఇచ్చేసేది అనమాట.
ఆ ఊహ ఎంత బాగుందో.
అటువంటి అనుభూతి కలిగినటువంటి బజాజ్ ప్లాటినా అనేది క్రమేపీ అప్గ్రేడ్ చేసుకుంటా చాలా ఫీచర్స్ అయితే యాడ్ చేస్తూ 2025లో బజాజ్ ప్లాటినా అయితే సరికొత్త ఇంజిన్తో అయితే మన ముందుకు వచ్చిందండి. సరికొత్త ఇంజిన్ అని నేను అంటున్నాను కానీ దీంట్లో 115cc 115cc engine ఏదైతే ఉందో, ప్రీవియస్గా ఉండేటటువంటి బజాజ్ ప్లాటినా 110లో ఉన్నటువంటి 115cc engine ఏదైతే ఉందో అదే ఉంది. కానీ కొన్ని కాస్మెటిక్ చేంజెస్ అయితే చేశారు. BS6 OBD2 Bకి upgrade చేసినటువంటి Bajaj Platina 110 full details లోనికి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం. సో Bajaj Platina 110 front profile నుంచి చూడడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. మిర్రర్స్లో అయితే ఎటువంటి చేంజ్ చేయలేదు, ఎప్పటి నుంచి ఇవే మిర్రర్స్ అయితే క్యారీ ఫార్వర్డ్ అయితే చేశారు. సో ఈ హ్యాండిల్ బార్ ఇవన్నీ కూడా కాస్త అయితే ఈ క్రోమ్ నుంచి బ్లాక్కి ఇలాంటి అప్గ్రేషన్స్ అన్ని కూడా జరిగాయి. ఇక ఫ్రంట్ హెడ్ లైట్ విషయానికి వచ్చేటప్పటికి హెడ్ లైట్ డూమ్ అంతా కూడా చూశారు కదా, ఇవన్నీ కూడా క్రమేపీ చేంజెస్ అయితే చేసుకుంటూ వచ్చిందనమాట బజాజ్ ప్లాటినా. సో ఇక్కడైతే మనకి విండ్షీల్డ్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది, ఇది కూడా కాస్త ట్రాన్స్పరెన్సీ అయితే కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇక లైట్స్ విషయానికి వచ్చేటప్పటికి సో ఇక్కడైతే మనకి హాలోజన్ బల్బే యూజ్ చేశారంటే పైన అయితే LED DRL అయితే వచ్చింది. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే మనకి ఫ్లెక్సిబుల్ అయితే వచ్చి క్వాలిటీ అయితే మాత్రం చాలా పెంచడం అయితే జరిగిందనమాట దీంట్లో లోపల. ఈ లైట్ అయితే మనకి DC supply మీద అయితే రన్ అవుతుందండి, AC supply మీద అయితే రన్ అవుతుంది. సో బండి స్టార్ట్ చేసిన తర్వాతే మనకి DRL కానీ head light on and off switch కూడా ఉందన్నమాట దీంట్లో లోపల. Head light on and off switch pausing అయితే చేస్తాను, హై బీమ్ లో బీమ్ అయితే చేశాను. సో ఈ విధంగా బండి స్టార్ట్ అయిన తర్వాత మాత్రమే బ్యాటరీ మీద ప్రెషర్ పడకుండా ఉండేలా లైట్స్ అయితే మనకి ఇచ్చారు. ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వచ్చింది. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనకి సస్పెన్షన్ బజాజ్ ప్లాటినా సస్పెన్షన్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఫ్రంట్ సైడ్ అయితే మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఈ ఫ్రెండర్ అయితే చూడండి, ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది కూడా మన గ్యాప్ అయితే చాలా మంచి గ్యాప్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో దీంట్లో అయితే మనకి బ్లాక్ కలర్ వీల్స్ అయితే వచ్చాయన్నమాట. వీల్ మీద కూడా రిమ్ టేప్ అయితే చూసారు కదా, ఇది 17 ఇంచ్ వీల్ అయితే వచ్చింది. ఇక టైర్ ప్రొఫైల్ తీసుకుంటే 80 సెక్షన్ టైర్ అయితే వచ్చిందనమాట ఇది. సో 80/100 17 inches tubeless tyre అయితే దీంట్లో మనకి ఇవ్వడం జరిగింది. అండ్ ఇదైతే మనకి బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి ఫ్రంట్ సైడ్ డిస్క్ బ్రేక్ ఆప్షన్లో కూడా ఉంటుంది. కాకపోతే మన దగ్గర డ్రమ్ బ్రేక్ ఆప్షన్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఈ డ్రమ్ బ్రేక్ ఆప్షన్లో మనకి 130 mm డ్రమ్ బ్రేక్ అయితే ఉంటుంది. అది కూడా మనకి ఇక్కడ యాంటీ స్కిడ్ బ్రేకింగ్ అని ఉంది కదా, అంటే కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే వస్తుందండి. అంటే మనం రేర్ బ్రేక్ అప్లై చేసినా సరే ఫ్రంట్ బ్రేక్ కాస్త ఆపరేట్ అయ్యేటటువంటి టెక్నాలజీ అనమాట. నేను ఫ్రంట్ బ్రేక్లో మూమెంట్ అయితే చూసారు కదా, ఫ్రంట్ బ్రేక్ ఎక్కడ నేను ట్యాప్ చేయట్లేదు, అయినప్పుడు కూడా ఫ్రంట్ బ్రేక్లో అయితే మూమెంట్ చూడండి. ఈ విధమైనటువంటి సేఫ్టీ అనేది మనకి BS6లోనే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో BS6 phase 2 OBD2Bలో కూడా ఆ ఫీచర్ అయితే క్యారీ ఫార్వర్డ్ చేశారు. ఇక క్రాష్ గార్డ్ అయితే మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్లో వస్తుంది, క్రాష్ గార్డ్ అయితే ఇచ్చారు. ఇక BS6 phase 2 OBD2కి upgrade అయినటువంటి వెహికల్ దగ్గర నుంచి మనకి ఎగ్జాస్ట్కి అయితే రెండు సెన్సార్స్ యాడ్ అయ్యాయి. ఇక్కడ పైన ఆక్సిజన్ సెన్సార్ అయితే ఉంటుంది, ఇక్కడైతే మనకి పొల్యూషన్ సెన్సార్ కింద కూడా ఒకటైతే యాడ్ అయ్యిందండి. తర్వాత ప్రీవియస్గా ఉన్నటువంటి వేరియంట్లో ఎగ్జాస్ట్ అయితే ఇటువైపు నుంచి వచ్చేది మనకి, ఇక్కడైతే ఇటువైపు నుంచి అయితే వచ్చిందనమాట. దాని తర్వాత ఇదివరకు అయితే మనకి ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ ఉండేది కాదు, ఎలక్ట్రానిక్ కార్బొరేట్ అయితే ఉండేదన్నమాట. ఇప్పుడైతే మనకి ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ అయితే అప్గ్రేడ్ చేశారు. సో ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ ఉండడం వల్ల ట్యాంక్ లోపల పంప్ కూడా ఒకటి యాడ్ చేయడం అయితే జరిగిందనమాట. కంప్లీట్ ECU అయితే ప్రోగ్రామ్ చేసి ఫ్యూయల్ని అయితే పంపిస్తూ ఉంటుంది. మనం తిరిగేటటువంటి టెరెన్స్ని బట్టి, తిరిగేటటువంటి క్లైమాటిక్ కండిషన్స్ని బట్టి ఫ్యూయల్ సప్లై అయితే ఎలక్ట్రానిక్ కార్బొరేటర్లోనే ఉంటుంది, ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టంలోనే ఉంటుంది. ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ అనేది ఎలక్ట్రానిక్ కార్బొరేటర్ కంటే మోస్ట్ అడ్వాన్స్డ్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ టెక్నాలజీ అయితే దీంట్లో లోపల యూజ్ చేస్తారు. BS6 phase 2 OBD2Bకి upgrade అయిన తర్వాత ఇక్కడైతే మనకి engine oil top up cap అయితే ఇక్కడ వచ్చింది కదా. ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అయితే ప్రీవియస్ వేరియంట్లో మనకి ఇక్కడైతే ఉండేదన్నమాట చేంజ్ చేసుకోవడానికి. ఇప్పుడు దీంట్లో లోపల ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అయితే ఇక్కడ లేకుండా డమ్మీ అయితే చేయడం జరిగింది. దాని తర్వాత కిక్ స్టార్ట్ అయితే వచ్చింది దీంట్లో లోపల, అలాగే సెల్ఫ్ స్టార్ట్ కూడా వచ్చిందండి. దాని తర్వాత దీంట్లో లోపల 115 cc engine అయితే వస్తుందండి. సెల్ఫ్ మోటార్ అయితే చూడండి, సైలెంట్ స్టార్ట్ టెక్నాలజీ అయితే దీంట్లో లోపల లేదు, మనం క్రాంక్ చేసేటప్పుడు సెల్ఫ్ మోటార్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. దాని తర్వాత ఇంజిన్ కేసింగ్ ఇదంతా కూడా మారిపోయింది, ప్రీవియస్ వేరియంట్కి ఇప్పటికైతే మారిపోయింది. అండ్ 8.6 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది వెహికల్. 9.8 న్యూటన్ మీటర్ టార్క్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. సో పవర్ టార్కులు కాస్త తక్కువైనప్పటికీ ఇది ఒక ప్రాక్టికల్ వెహికల్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఇదైతే మనకి over power over torque expected vehicle అయితే కాదండి. ఎవరైతే ఫ్యామిలీ పర్పస్లో వాడుకుంటారో, ఎకానమీలో ఒక బండి కావాలో, డైలీ కమ్యూటింగ్ కోసం ఒక బండి కావాలో, రెగ్యులర్గా ఏదో వర్క్ చేసుకోవడానికి, డ్యూటీకి వెళ్ళడానికి, మన రెగ్యులర్ నీడ్స్ ఎవరైతే తీర్చుకోవాలనుకుంటారో వాళ్ళ కోసం అని చెప్పేసి బజాజ్ ప్లాటినా అనేది ఎప్పుడూ ఒక ప్రాక్టికల్ వెహికల్ అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత పొడవుగా ఉండేవారికే కానీ పొట్టుగా ఉండేవారికే కానీ ఈ బండి అయితే పర్ఫెక్ట్ సూటబుల్ అనేది చెప్పుకోవచ్చు అండి. దాని తర్వాత ఇక ఈ ఫుట్ ప్యాడ్స్ ఇవన్నీ కూడా చూసారు కదా. దాని తర్వాత బ్రేక్ పెడల్ గ్రిప్ కానీ, దాని తర్వాత ఈ రేర్ ఫుట్ ప్యాడ్స్ కానీ ఇవైతే చాలా బాగున్నాయి. దాని తర్వాత ఎగ్జాస్ట్ మీద అయితే క్రోమ్ మఫ్లర్ కవర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి 17 ఇంచ్ వీల్స్ అయితే ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా మనకి 80/100 సెక్షన్ టైరే ఇచ్చారండి. అంటే ఫ్రంట్ బ్యాక్ మనకి సేమ్ టైర్ ప్రొఫైల్ అయితే వచ్చింది, కాకపోతే టైర్ ప్యాటర్న్ అయితే మారుతుందన్నమాట. రేర్కి ఫ్రంట్కి ఒకేలాగా ఉండదు కదా. మీరు దీంట్లో లోపల అప్గ్రేడ్ అయితే చేసుకోవచ్చు అనమాట ఫ్యూచర్లో. సైడ్ తగిలేయడాలు ఎక్కడైతే మీకు ఉండదు, అంటే 100 సెక్షన్ టైర్కి అప్గ్రేడ్ చేసుకున్న ప్రాబ్లం లేకుండా అయితే ఉంటుంది. కాకపోతే మైలేజ్ మీద కాస్త ఇంపాక్ట్ అయితే పడుతుంది. ఇవి లో రోలింగ్ రెసిస్టెంట్ టైర్లు అంటారు అనమాట ఇన్ని. సో ఈ టైర్లు యూజ్ చేయడం వల్ల మనకి మైలేజ్ బాగా వచ్చేలా ఉంటుందన్నమాట. లో రోలింగ్ రెసిస్టెంట్ అనేది లో ఉంటుంది దీనికి, ఓకేనా. అంటే మనకి బౌన్స్ బాల్ ఏ విధంగా అయితే పర్ఫామ్ చేస్తుందో తక్కువ ప్రెజర్ అప్లై చేసినా ఆ విధంగానే ఈ టైర్ కూడా మనకి పర్ఫామ్ చేసి మంచి మైలేజ్ వచ్చేలా చేస్తుంది. దాని తర్వాత కుదుపులు నిషేధం అనేటటువంటి ఒక స్లోగన్తో బజాజ్ ప్లాటినా ఉండేది కదండి. కాబట్టి సస్పెన్షన్ విషయంలో ఎటువంటి తేడాలు అయితే చేయకుండా బజాజ్ అయితే ఆ విధమైనటువంటి సస్పెన్షన్ మెయింటైన్ చేస్తుందన్నమాట. సో బ్యాక్ పెయిన్ కూడా రాకుండా చేస్తుంది. మరి ముగ్గురేసి నలుగురేసి వెళ్ళిపోతే సస్పెన్షన్ దిగిపోవడం అనేది అబ్వియస్లీ కామన్. ఇదైతే మనకు 5 స్టెప్ అడ్జస్టబుల్ అయితే ఉంటుందండి బజాజ్ ప్లాటినా రేర్ సస్పెన్షన్ అనమాట. ట్విన్ సాక్ సస్పెన్షన్ అయితే ఉంటుంది. నైట్రాక్స్ క్యాటరీస్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా మనకి ఎండ్యూరెన్స్ నుంచి అయితే వచ్చిందనమాట. దాని తర్వాత వెరీ రిఫైన్డ్ ఇంజిన్ అయితే దీంట్లో లోపల ఉంది. ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి వినిపిస్తాను మీకు. ఇంజిన్ వెరీ రిఫైన్మెంట్తో పాటు థ్రోటల్ రెస్పాన్స్ కూడా చాలా బాగుందండి. అంటే మనం థ్రోటల్ ఇచ్చేటప్పుడు మనకి రెస్పాన్స్ అర్థమైపోద్ది అనమాట. దాన్ని ఇప్పుడు ఇలా థ్రోటల్ ఇస్తునేటప్పుడు అది బెక్కకుండా అందుకుందనేసి అంటేనే మనకు అర్థమైపోతుంది థ్రోటల్ రెస్పాన్స్ ఏ విధంగా ఉందనేది. ఇంకా రేర్ సెక్షన్ విషయానికి వచ్చేటప్పుడు ఇక్కడికైతే మనకి ఆల్ హాలోజన్ లైటింగ్ సెటప్ అయితే వస్తుందన్నమాట. ఇండికేటర్స్ అయితే హాలోజన్ వస్తాయి, టైల్ లైట్ హాలోజన్ వస్తుంది. ఇక్కడ మనకి నెంబర్ ప్లేట్కి సంబంధించి లైట్లు ఏం లేవు. ఇక్కడైతే మనకు ఒక రిఫ్లెక్టర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. బజాజ్ ప్లాటినా అనేది ఫ్యామిలీ బండిగా చెప్పుకోవచ్చు. కాబట్టి దీంట్లో లోపల మనకి శారీ గార్డ్ అలాగే లేడీ ఫుట్ రెస్ట్ అయితే ఆఫర్ చేయడం జరిగింది. దాని తర్వాత చైన్ కేస్ తీసుకుంటే క్లోజ్డ్ చైన్ కేస్ అనే ఇచ్చారండి. సో ఏదైతే ఓపెన్ చైన్ కేస్ ఉంటుందో అక్కడ మీరు ఫ్యామిలీని తీసుకొని వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. నేను నిన్ననే ఇన్స్టాగ్రామ్లో ఎక్కడో పోస్ట్ చూసాను అనమాట. చున్నీ దీంట్లో చుట్టుకొని ఒక ఆమె చనిపోవడం అయితే జరిగింది. కాబట్టి బీ రెస్పాన్సిబుల్. ఎవరైతే ఈ ఓపెన్ చైన్ ఉన్నటువంటి వెహికల్స్లో ట్రావెల్ చేస్తారో చున్నీ కానీ చీర కొంగు కానీ చాలా జాగ్రత్తగా చూసుకోమని ముందే మీరు చెప్పి బండిని అయితే రైడ్ చేస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే రైడ్ చేయండి. ఇదైతే మనం క్లోజ్డ్ చైన్ ఇచ్చారు కాబట్టి ఫ్యామిలీ పర్పస్లో ఎటువంటి టెన్షన్ లేకుండా మనం దీంతో అయితే రైడ్ చేసుకోవచ్చండి. అంతర్ దీంట్లో అయితే మనకి 4 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. Centre stand, side stand, side stand engine cut off sensor అయితే ఉంటాయన్నమాట. టైమింగ్ చైన్కి సంబంధించినటువంటి టెన్షనర్ ఏదైతే ఉందో అది ఇటువైపు వచ్చింది. ఇటీవల కాలంలో అయితే అటువైపు ఉండేది, అంటే టైమింగ్ చైన్ సిస్టమ్ అంతా కూడా అటువైపు ఉండేది. ఇప్పుడైతే ఇటువైపు వచ్చిందన్నమాట టైమింగ్ చైన్ సిస్టమ్ అంతా కూడా. ఈ కేసులు ఇవన్నీ కూడా మార్చడం అయితే జరిగిందనమాట. ఇది 4 స్పీడ్ గేర్ బాక్స్ అన్ని ఫ్రంట్కే వేసుకోవాలండి. హీల్ అండ్ తో షిఫ్టర్ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే ఈ వెహికల్ యొక్క ఎర్గానమిక్స్ అయితే ఒకసారి చూపిస్తాను నేను మీకు. నేను 5'9 హైట్ అయితే ఉంటాను అనమాట. ఈ బండి అయితే ఎక్కి కూర్చుంటాను, ఏ విధంగా ఉందనేది. ఇది ఆల్వేస్ my favourite కాబట్టి నాకు ఇది ఎలాగున్నా సరే అందమేనమాట. అండ్ ఇది 807 mm సీట్ హైట్ అయితే ఉంటుంది. జనరల్గా ఇదే సీట్ హైట్ వేరే బండిలో ఉంటే మనకు కాల్ అందవు కొన్ని సందర్భాల్లో. కానీ 807 mm సీట్ హైట్ ఉన్నప్పటికి ఇది ఎందుకు కాల్ అందేస్తున్నాయి అంటే ఆల్రెడీ కామెంట్ చేస్తుంటారు. ఇది సన్నం సీట్ కాబట్టి మనకి ఈజీగా కాల్ అందేస్తాయి అనమాట. దాని తర్వాత సీట్ ఫోమింగ్ గురించి అయితే చెప్పుకోవాలండి. సీట్ ఫోమింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. సీట్ ఫోమింగ్ తోడయ్యింది సస్పెన్షన్ అనమాట. సస్పెన్షన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది చూడండి.
సో ఇక గ్రౌండ్ క్లియరెన్స్ ఎటువంటి టెరైన్స్లో అయినా సరే ఈజీగా దీంతో రైడ్ చేయగలిగేలా దీని గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. 200 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుందండి. 200 mm గ్రౌండ్ క్లియరెన్స్ ఇవ్వడం వల్ల ఎక్కడ అడ్వాంటేజ్ ఉంటుందంటే పిట్టల బొర్ర లాంటి ఏరియాల్లో మేము తిరిగాం, అక్కడ ఈ బజాజ్ బళ్ళు ఎక్కువ తిరుగుతూ ఉన్నాయి అనమాట. అది వెరీ ప్రాక్టికల్ వెహికల్స్ అండి బజాజ్ వెహికల్స్ ఎప్పుడు కూడా. అయితే ఈ ప్లాటినాకి స్పేర్ పార్ట్స్ కూడా ఈజీగా దొరికేస్తే సర్వీస్ కూడా బాగానే ఉంటుంది, మైలేజ్ కూడా బాగానే ఉంటుంది. రిమోట్ ఏరియాల్లో మనం ఎలా తిప్పినా సరే బాగానే ఉంటుంది కాబట్టి ఇదైతే తిప్పుతూ ఉంటారు. అండ్ ఈ బండి యొక్క బాడీ వెయిట్ వచ్చేసి 116 కేజీలు అయితే ఉంటుందన్నమాట. మనం ఈజీగా మాన్యువర్ చేయగలిగేలా ఉంటుంది. ఇది సన్నంగా ఉండే పర్సనాలిటీ కానీ చిన్నపిల్లడు కానీ ఎవరైనా సరే, 18 సంవత్సరాల నుంచి నిండిన యువకులు ఎవరైనా సరే దీన్ని అయితే ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనకి 11 లీటర్ల ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీతో అయితే ఈ బండి వస్తుందన్నమాట. సింపుల్గా వేసుకున్నా సరే 65 నుంచి 70 మైలేజ్ అయితే తగ్గదండి. 770 కిలోమీటర్లు ఒక ఫుల్ ట్యాంక్ అయితే మనం ఈజీగా ట్రావెల్ చేసే విధంగా ఈ బండి అయితే ఉంటుందన్నమాట. ప్రస్తుతం ఉన్న పెట్రోల్ రేట్లకి రెగ్యులర్ కమ్యూటింగ్లో ఈ బండి ఒక అద్భుతం అని అయితే చెప్పుకోవచ్చండి. ఈ బండి మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అండ్ ఈ బైక్లో అయితే మనకి ట్యాంక్ అయితే డిజైన్లో చేంజ్ చేశారండి. అంటే ప్రీవియస్ గుండె మోడల్ అయితే చూసారు కదా, అంటే ఇది 100 అండి. సో ట్యాంక్ అయితే తెలుగు ఉండేది కదా, దీంట్లో లోపల కాంపోనెంట్స్ అయితే కొన్ని మార్చారు. ఈ బండిలో కాంపోనెంట్స్ అయితే కొన్ని మార్చారు అనమాట. లోపల పంపు గింపు అన్ని కూడా ఇచ్చారు కదా, ఇది మనం ఆన్ చేసామంటే పంపు అని అయితే అవుద్ది అనమాట అది. దాని తర్వాత అయితే ఇక్కడ ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇచ్చారండి. అది కూడా మ్యాట్ బ్లాక్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా మనకి షైన్ బ్లాక్ అయితే వచ్చింది. 110 అని చెప్పేసి అయితే ఇక్కడ బ్యాడ్జింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాని తర్వాత కంఫర్టెక్ అని చెప్పేసి అయితే రాసింది. ఇది వేరియంట్ Platina 110లో కంఫర్టెక్ వేరియంట్ అనమాట. ఇదివరకు అయితే మనకి ABS కూడా ఉండేది, ఇప్పుడైతే ABS variant అయితే లేదనమాట. సో ఎందుకో జనాలు మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు టెక్నాలజీని. అసలు ABS గురించిన పూర్తి సమాచారం తెలుసో తెలియక తెలియదు. ABS బళ్ళు కొనడానికి అంతగా ఇష్టపడినటువంటి జనాల్లో మనకైతే ABS ఆపినట్టుగా ఉన్నారు ప్రజెంట్. ఫ్యూచర్లో వచ్చిన రావచ్చు. దాని తర్వాత ఇప్పుడు హ్యాండిల్ బార్ గురించి తీసుకున్నట్టయితే ఇది రెగ్యులర్ కమ్యూటర్ హ్యాండిల్ బార్ అయితే చెప్పుకోవచ్చండి. హ్యాండ్ గ్రిప్స్ అయితే చూసారు కదా. దాని తర్వాత ఇక్కడ స్విచ్ గేర్ తీసుకున్నట్టయితే ప్రీవియస్గా ఉన్నట్టుగానే ఉందన్నమాట. పాజింగ్ అయితే ఉంది, హై బీమ్ లో బీమ్ అయితే ఉంది, టర్న్ ఇండికేటర్ అయితే ఉంది, హార్న్ అయితే ఉంది. ఇక రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే head light on and off switch అయితే ఉంది. ఎందుకంటే హాలోజన్ బల్బ్ యూజ్ చేశారు, బ్యాటరీ మీద ప్రెషర్ పడకుండా ఉండేలా దీనికి head light on and off switch అయితే వచ్చింది. ఇక్కడైతే మనకి సెల్ఫ్ స్టార్ట్ బటన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక కీ తీసుకున్నట్టయితే ఈ కీ ఎప్పటి నుంచో ఇదే విధమైనటువంటి లోగోతో కీ అయితే ఉందండి. దాని తర్వాత ఇక్కడ మనకి కన్సోల్ తీసుకుంటే డిజిటల్ ఎక్కడ కూడా మనకైతే కనిపించదు అనమాట. కంప్లీట్ అనలాగ్ కన్సోల్ అయితే ఉంటుంది. దానికంటే ముందుగా ఇక్కడ USB charging socket అయితే చూడండి. మీరు అర్ధరాత్రి అయినా సరే ఫోన్ ఛార్జింగ్ అవ్వకుండా ఉండేలా ఇదైతే మీకు కాపాడుతుంది అనమాట. USB type A charging socket అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ఓడోమీటర్ అయితే ఇక్కడ వస్తుంది, స్పీడోమీటర్ అయితే ఇక్కడ వస్తుంది, ఫ్యూయల్ గేజ్ అయితే ఇక్కడ వస్తుంది అనమాట. ఎక్కడ డిజిటల్ అయితే మనకు కనిపించదు. ఇక్కడ మనకు వార్నింగ్స్ అయితే కనిపిస్తాయి, engine check light, turn indicators, neutral అని కనిపిస్తూ ఉంటుంది.
ఇక్కడ ఉండే ఫీచర్స్ అయితే ఇవ్వండి. ఇది గైస్ ఫైనల్గా 2025లో వచ్చినటువంటి Bajaj Platina 110 BS6 phase 2 OBD2 బీక్ upgrade అయినటువంటి వెహికల్ సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. ఇంజిన్లో చాలా చేంజెస్ అయితే చేశారు. ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ అయితే వచ్చింది, ట్యాంక్ లోపల పంప్ అయితే యాడ్ అయ్యింది. దాని తర్వాత మైలేజ్లో కూడా చేంజెస్ అయితే ఉంటాయన్నమాట ఈ ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ వల్ల. రెగ్యులర్ అంటే ఎలక్ట్రానిక్ కార్బొరేటర్ వేరియంట్కి ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ వేరియంట్కి మైలేజ్లో అయితే చేంజెస్ ఉంటాయి. సో ఇన్ని కంఫర్ట్స్ ఉన్నటువంటి, ఇన్ని ఫీచర్స్ ఉన్నటువంటి ఇంత ప్రాక్టికల్ వెహికల్ అయినటువంటి Bajaj Platina 110 Comfortech అనేది మనం రివ్యూ చేయడానికి నిడదవోలు ఉన్నటువంటి వరుణ్ బజాజ్ షోరూమ్ వారు అయితే ఆపర్చునిటీ ఇచ్చారు. వాళ్ళకైతే thank you so much అండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ అయితే 1,03,000 రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్కి అయితే ఈ నిడదవోలు బజాజ్ షోరూంలో అయితే ఉంటుందన్నమాట. మీరైతే షోరూమ్ని కాంటాక్ట్ అవ్వచ్చు. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో టెస్టెడ్ కూడా వెహికల్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. మీరు టెస్టెడ్ చేసి కూడా ఈ వెహికల్ యొక్క కంఫర్ట్స్ అయితే చెక్ చేసుకోవచ్చండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజే Bajaj Platina 110 అనేది మీ యొక్క ప్రాక్టికల్ వెహికల్గా బుక్ చేస్తున్నాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి గైస్. అందరూ నమస్కారం, thank you.